UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
నమస్తే, welcome to Hit TV. నేను శ్వేత. సో ఈ రోజు మనతో పాటు drama juniors నుంచి సాహితి ఇంకా జాహ్నవి ఉన్నారు. వాళ్ళిద్దరిని అడిగి drama juniors విశేషాలన్నీ తెలుసుకుందాం. హాయ్ సాహితి, జాహ్నవి, ఎలా ఉన్నారు?
హాయ్ అక్క, బాగున్నాం అక్క, మీరు ఎలా ఉన్నారు?
నేను చాలా బాగున్నాను. అండ్ మిమ్మల్ని చూస్తున్నాను కదా, నాకు ఇక్కడ drama junior సెట్ కి రాగానే కొత్త ఎనర్జీ వచ్చేసేసింది మిమ్మల్ని చూసి.
Thank you.
బాగున్నారా మీరిద్దరు? ఒకళ్ళేమో ఫుల్ వెస్టర్న్ లో, ఒకళ్ళేమో కంప్లీట్ ట్రెడిషనల్ గా.
Thank you.
So నువ్వు చెప్పు, ఇప్పుడు ఏం చదువుకుంటున్నావు? ఏ క్లాస్ నువ్వు?
Sixth class.
నీకు చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు బయట, తెలుసా? తెలీదా? నీకెవరు ఫ్యాన్స్ చెప్పలేదా బయట నువ్వు బాగా స్కిట్స్ చేస్తున్నావు అని చెప్పేసి?
బాగా చేస్తున్నామని చెప్తారు కానీ ఎవరు ఫ్యాన్స్ అని ఎవరు చెప్పారు.
మరి నిన్ను ఫాలో అవుతున్నారు అంటే వాళ్ళు నీ ఫ్యాన్స్ అనే కదా. సరే, ఇప్పుడు మామూలుగా నువ్వు ఏ 6th class చదువుతున్నావు కదా, ఏ ఊరు మీది?
మాది కొల్లాపూర్ పక్కన కల్వకోలు, మహబూబ్ నగర్ డిస్టిక్.
మహబూబ్ నగర్ డిస్టికా? సో నువ్వు ప్రాక్టీస్ కోసం అక్కడ నుంచి ఇక్కడికి వస్తున్నావా హైదరాబాద్కి?
ఆహా, ఈ హైదరాబాద్లోనే ఉంటున్నాము కానీ మా ఊరు అది.
మీ ఊరు అది, నువ్వు స్టడీస్ అంతా అక్కడేనా?
ఇక్కడ
ఇక్కడ మేము మా ఊరు పేరు అది, మేము ఉండేది ఇక్కడ.
అప్పుడు హైదరాబాద్ అని చెప్పేసేయచ్చు కదా, నేను ఇంత కన్ఫ్యూజ్ అవ్వను కదా.
ఊరు అడిగారు కదా,
అబ్బో ఏంటి సామి వీళ్ళు ఇలా ఉన్నారు, మీ క్లారిటీ అసలు ఎవరికీ లేదు. ఓకే, మీదే ఊరు?
బిలార్పూర్. బిలార్పూర్, హైదరాబాద్.
మీరుండేది ఎక్కడా? ఓకే, ఊరి పేరు అడిగాను కాబట్టి ఊరి పేరు చెప్పావా? సో నెక్స్ట్ టైం నుంచి నన్ను ఎవరైనా మీ ఊరి పేరు ఏంటి అని అంటే నేను హైదరాబాద్ అని చెప్పను, విజయవాడ అని చెప్తాను. ఓకేనా? సరే, నువ్వే క్లాస్ చదువుతున్నావు?
7.
7th class. ఓ, మీ ఇద్దరిలో నువ్వే సీనియరా? ఓకే, కానీ నువ్వు అంటే లైక్ నువ్వు చాలా చిన్నగా కనిపిస్తున్నావు, అప్పుడే 7th క్లాసా నువ్వు?
కానీ ఏజ్ మాత్రం సేమ్ ఇద్దరికి.
ఇద్దరిది సేమ్ ఏజా? సూపర్. నువ్వు చెప్పు, మామూలుగా స్కిట్ కి ఫస్ట్ నువ్వు ఆడిషన్ ఇవ్వడానికి వచ్చినప్పుడు నువ్వు ఏ డైలాగ్ చెప్పావు?
అంటే నార్మల్ తెలంగాణ స్లాంగ్ గురించి, ఇంకొకటి drama juniors కొద్దిగా పొగడతలాగా అట్లా చెప్పిన.
అవునా? నా కోసం ఆ స్కిట్ ఆ డైలాగ్ చెప్తావా?
ఏడికి పోయినా drama juniors లో చేసినావా, drama juniors లో చేసినావా అని అడుగుతుర్రు. అందుకే గానుంటే గీడి కురుకొచ్చిన. ఏడికి పోయినా ఛాన్సులు ఇస్తలేరక్క, ఏడికి పోయినా ఆడ చేసినావా ఈడ చేసినావా అని అడుగుతుర్రు. అందుకే ఇప్పుడు గీడికి చేయనీకి వచ్చిన. మీరన్నా కొద్దిగా పెద్ద మనిషి చేసుకొని నేను చేసిన పర్ఫార్మెన్స్ నచ్చితే ఇంత ఛాన్స్ ఇవ్వండి.
భలే చెప్తున్నావుగా. మామూలుగా ఈ చూసే ఈ డైలాగ్ చూసే నీకు ఆ ఛాన్స్ ఇవ్వడం జరిగిందా? Super super. ఇంత ఛాన్స్ ఇమ్మంటే నీకు ఇంత ఛాన్స్ ఇచ్చారా? ఇప్పుడు స్టేజ్ మీద ఆల్మోస్ట్ ఎక్కువ ఎక్కువ స్కిట్స్ చేస్తున్నావుగా నువ్వు. నువ్వు ఓన్లీ ఇప్పుడు 7th season కంటెస్టెంటేనా? నువ్వు ఇంతకు ముందు కూడా ఏమైనా చేసావా?
అంటే ఇప్పుడు drama juniors లో ఫస్ట్ టైం ఇది. ఇంతకు ముందుకు వేరే షోస్ అయితే చేశాను. Drama junior, Sridevi drama company, Jabardasth, Pove Pora, అదిరింది అదిరింది తగ్గేదలే ఇంకా అవన్నీ చేశాను.
Jabardasth.
గ్యాంగ్ లీడరు అవన్నీ చేశాను.
ETV, Gemini, Zee Telugu, Maa TV లాంటి పెద్ద పెద్ద ఛానల్స్ లో ఉన్న టాప్ యాంకర్స్ కూడా ఇన్ని ప్రోగ్రామ్స్ చేయలేదు తెలుసా నువ్వు చేసినన్ని. అంటే పాపం వాళ్ళు హోస్ట్ చేస్తారనుకో, అయినా కానీ వాళ్ళు వీటిలో సగం ప్రోగ్రామ్స్ కూడా హోస్ట్ చేయలేదు. ఇన్ని ప్రోగ్రామ్స్ నువ్వు పాక్కుంటూ ఉన్నప్పటి నుంచే ప్రోగ్రామ్స్ చేయడం మొదలు పెట్టావా?
అంటే
అప్పుడెప్పుడో వచ్చింది కదా పోవే పోరా.
ఎల్కేజీలో ఉన్నప్పటి నుండి చేస్తున్నా.
ఎల్కేజీలో ఉన్నప్పటి నుంచి చేస్తున్నావా?
అంటే ఎల్కేజీలో డాన్స్ నేర్చుకున్నా. అంటే యూకేజీ నుండి స్టార్ట్ చేశాను.
ఓకే.
యూకేజీ నుండి టీవీలోకి రావడం, ఎల్కేజీ నుండి ట్రై చేస్తున్నా.
ఎల్కేజీ నుంచి ట్రై చేస్తున్నావు, యూకేజీకి టీవీలోకి వచ్చేసావు నువ్వు. ఓకే. అయితే నువ్వు ఫస్ట్ చేసిన ప్రోగ్రామ్ ఏంటి వీటన్నిటిలో?
అన్నిటికంటే ఫస్ట్ చేసింది జబర్దస్త్.
జబర్దస్త్ చేసావా? ఎవరి టీంలో చేసావు జబర్దస్త్లో?
బుల్లెట్ భాస్కర్ అన్న, కేవు కార్తిక్ టీమ్, అలా దాంట్లో చేసిన.
ఓకే.
రాకేష్ అన్న టీంలో
సూపర్.
మేము ఇద్దరం కలిసి అనుకోకుండా ఒకే స్కిట్ లో చేసుకున్నాం. మళ్ళీ ఇప్పుడు అనుకున్నాం, మరే నువ్వు దాంట్లో చేసావు కదా అని.
మీ ఇద్దరా కోఇన్సిడెంట్ అయితే కావాలని చెప్పి ఇప్పుడు కలుసుకోలేదు మీరు.
ఇప్పుడు
అప్పుడు అదే స్కిట్ లో చేశారు అనుకోకుండా మళ్ళీ గుర్తుపట్టలేమా?
గుర్తుపట్టలేం అసలు.
ఓకే. అయితే నువ్వు జబర్దస్త్ చేసావు. జబర్దస్త్ తర్వాత అలా 1 by 1 1 by 1 నీ పర్ఫార్మెన్స్ చూసి ప్రోగ్రామ్స్ వస్తూనే ఉన్నాయి. సో ఇప్పుడు drama juniors లోకి మరి ఎలా కుదిరింది నీకు రావడం?
అంటే టీవీలో ఆడి అది ఇస్తారు కదా, ఆడిస్తారు, అలా ఆడి చూసి ఇంకా వచ్చింది.
ఆడిస్తారు కదా. సరే, నీకేమైనా మూవీస్ చేస్తున్నావా మరి నువ్వు?
అంటే ఇప్పుడు ప్రెసెంట్ అయితే చేయట్లేదు. అప్పుడు అమ్మ దీవెన అని ఒక మూవీ చేసిన.
ఓకే, అమ్మ దీవెన మూవీ చేసావా? ఓకే. అండ్ నువ్వు చెప్పు, నీ అసలు నువ్వు ఇంతకు ముందు ఏమైనా ప్రోగ్రామ్స్ చేసావా దీనికంటే ముందు?
నాకు 5 years అనుకుంటే అప్పటి నుంచి చేస్తాను.
ఏం చేస్తున్నావు?
దండోరా కొమరక్క అని యూట్యూబ్ ఛానల్, దాంట్లో ఇంకా జబర్దస్త్లో స్కిప్
నువ్వెవరి టీం జబర్దస్త్?
కేవ్ కార్తిక్ అని.
ఓకే, కెవ్వు కార్తిక్ గారి టీమా? జనరల్ గా కెవ్వు కార్తిక్ సార్ టీమ్ లో చిన్నప్పటి నుంచి, అంటే I mean నా చిన్నప్పటి నుంచి కాదు, మీ చిన్నప్పటి నుంచి చూస్తే టోటల్ గా అందరూ చిన్న పిల్లలే ఎక్కువగా ఉంటారు. ఆ చిన్న పిల్లల్లో మీరు కూడా ఉన్నారా? ఆ పిల్లల్లో యాక్చువల్ గా దీవెన వీళ్ళందరూ ఉండేవాళ్ళు. ఆ ఏజ్ గ్రూపే కదా మీరు కూడా? అవునా? ఓకే, అప్పుడే ఉన్నారా మీరు?
అయితే అప్పుడు
4 years back.
అవును, చిన్నప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు మా చెల్లెళ్ళ స్కిట్స్, చెల్లెళ్ళందరికీ పెళ్ళి అయితేనే నేను పెళ్లి చేసుకుంటా అని ఒక స్కిట్ అది. అయితే మేము చెల్లెళ్ళం, ఏడుగురు మనుషులు.
ఓ ఓకే. హిట్లర్ మూవీ రీప్లేస్మెంట్ చేశారు అదేనా? ఓకే ఓకే. సో అంటే హిట్లర్ మూవీ స్కిట్ నేను కూడా చూశాను. ఆ చెల్లెళ్ళల్లో ఏడుగురు చెల్లెళ్ళలో మీ ఇద్దరు కూడా ఉన్నారా?
Green sari, green sari.
ఇప్పుడు నేను శారీలు ఎక్కడ వెతుక్కోనులే కానీ కాకపోతే ఓకే, నాకు ఆ స్కిట్ అయితే గుర్తుంది, నేను చూసాను ఆ స్కిట్, మంచి హిట్ అయిన స్కిట్ కదా.
నార్మల్ ఫ్రాక్.
మేబీ మీరు ఇద్దరు ఉండడం వల్ల ఆ స్కిట్ బాగా హిట్ అయినట్లుంది.
నెక్స్ట్ ఇప్పుడు మామూలుగా మీ ఫేవరెట్ హీరోస్ ఎవరు?
అల్లు అర్జున్, సాయి పల్లవి.
బాగా చెప్పేసింది, నాకు కూడా సేమే.
మీ ఇద్దరు సిస్టర్సా?
కాదు.
ఇది కాదు,
అంటే అన్ని సిమిలర్ గా అనిపిస్తుంటే నాకు.
కాదు,
అక్కడ ఉన్నప్పుడు నేను చెప్తా నేను చెప్తా అనుకున్నా, నేను చెప్పేలో ఫస్ట్ చెప్పేసింది.
అవునా? నేను హీరో అడిగితే ఆ హీరోయిన్ పేరు కూడా చెప్పింది.
ఇద్దరం సేమ్ అక్క, సేమ్ Favourite.
ఇద్దరం same.
ఇద్దరు సేమ్ ఫేవరెటా? ఓకే.
సాయి పల్లవి నాకు ఎందుకు ఇష్టం అంటే నా కళ ఏంటంటే
Doctor plus actor.
Doctor plus actor అని నాకు అవుదామని ఒక కళ. సాయి పల్లవి అక్క కూడా అదే కదా. ఇంకొకటి డాన్స్ బాగా చేస్తుంది, ఎక్స్ప్రెషన్స్ కూడా బాగా ఇస్తుంది.
శ్రీలీల గారు కూడా డాక్టర్ కమ్ యాక్టర్ కదా, మరి శ్రీలీల గారు ఫేవరెట్ కాదా?
అంత అంత ఇష్టమే, ఆమె కూడా ఇష్టమే, కానీ ఎక్కువ ఎక్కువ ఇష్టమైనదంటే సాయి పల్లవి అక్క.
సరే. ఇప్పుడు మామూలుగా నువ్వు పెద్ద అయిన తర్వాత డాక్టర్ అవుదాం అనుకుంటున్నావా, యాక్టర్ అవుదాం అనుకుంటున్నావా?
Doctor plus actor
Sai Pallavi.
మేము సాయి పల్లవి అవుదాం అనుకుంటున్నాం అని చెప్పేసి సింపుల్ గా పని అయిపోద్ది.
Sai Pallavi.
Sai Pallavi.
Sai Pallavi అవుదాం అనుకుంటున్నారు, సరే.
మళ్ళీ సాయి పల్లవి అంటే హీరోయిన్ అవుతావా అని అడుగుతారు కదా, అందుకే అడిగా.
లేదులే, మాకు ఒక క్లారిటీ ఉంది, మేము మీరు డాక్టర్స్ కూడా అవుతారని చెప్పేసి అనుకుంటున్నాము. అనుకుంటున్నారు కదా? అనుకుంటున్నారంట.
ఐఏఎస్.
నువ్వు ఐఏఎస్ అవుదాం అనుకుంటున్నావా? సూపర్. నువ్వు డాక్టర్, ఆమె ఐఏఎస్. బాగుందమ్మా. నాకు ఎప్పుడైనా బాగోకపోతే నీ దగ్గరకు వస్తాను, ఏదైనా ప్రాబ్లం వస్తే నీ దగ్గరకు వస్తాను, ఓకేనా? సరే. సాయి పల్లవి గారు ఇష్టం అని చెప్తున్నారు కదా, సాయి పల్లవి గారి డైలాగ్ కానీ సాంగ్ కానీ ఏదైనా పాడతావా?
సాంగ్ అయితే రాదు.
పిల్ల రేణుక పిల్లగాడొచ్చిండే, డిన్నర్ అన్నాడే, డేటు అన్నాడే, ఏలి పట్టి పోడు తిరిగి నిన్ను అల్టా ఉల్టా సీదా చేసిండే.
బాగుమత ఇంకోటి డైలాగ్ వచ్చేసి బాగుమతి ఒక్క పీస్, రెండు కులాలు మూడు మతాలు,
ఒకటే బిస్, రెండు కులాలు రెండు మతాలు, హైబ్రిడ్ పిల్ల.
బాగుంది, మీ డైలాగ్స్ బాగున్నాయి. నెక్స్ట్ ఇప్పుడు మీరు ఈ వీటితో పాటు ఇంకేమైనా చేస్తున్నారా? లైక్ అంటే ఇప్పుడు drama juniors లో ఆల్రెడీ కంటెస్టెంట్స్ కదా, ఇలా ఇవి మాత్రమే కాకుండా వేరే ప్రాజెక్ట్స్ ఏమైనా చేస్తున్నారా బయట?
ఇవే.
ఇవే.
ఇదే చేస్తున్నారు. ఓకే. ముందు ముందు ఇంకా మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు డాక్టర్స్ యాక్టర్స్ కాకుండా?
సినిమాలో చేద్దాం అనుకుంటున్నాం.
సినిమాలు మరి ఆఫర్లు ఏమైనా ఆడిషన్స్కి వెళ్తున్నారా?
అంటే ఇది అయిపోయాక
డబ్బింగ్
ఏమయ్యాక
drama juniors.
drama juniors అయిపోయిన తర్వాత మూవీస్ ట్రై చేద్దాం అనుకుంటున్నారు.
ఇప్పుడు ఆల్రెడీ ఫైనల్స్
నేను కొన్ని సినిమాలలో డబ్బింగ్
సినిమాలకు డబ్బింగ్ చెప్పావా? చెప్పాలా?
చెప్పాను.
ఏ మూవీస్కి డబ్బింగ్ చెప్పావు?
పాప ప్రాణం.
సో నువ్వు నీ దగ్గర నుంచి మంచి డైలాగ్స్ ఏవో తెలుసని విన్నాను, ఏదో మంచి ఎమోషనల్ డైలాగ్ చెప్తావంట నువ్వు, సో చెప్తావా?
త్రీస్కి అంటే నేను ఇక్కడ జాయిన్ అయ్యేటప్పుడు ఒక అమ్మ 1వ తారీఖు మూవీ డైలాగు
సరే చెప్పు.
అది. బుర్ర నిండా ఆశలు, ఇంటి నిండా కష్టాలు, పెరిగిన ధరలు, తరగని బాధలు, పాలవాడికి, నీళ్ళవాడికి, రెంటుకి, కరెంటుకు, రేషన్కు, మందులకు, కూరలకు, కూతుర్లకు, అల్లులకు, మనవలకు, పందులకు, పబ్బాలకు, అన్నిటికీ ఖర్చు ఖర్చు ఖర్చు. తెల్లవారితే సమస్య, నోరు విప్తే నోరు విప్పితే అప్పు, అడుగు వేస్తే డబ్బు. ఒకటో తరగతి వారికి రెండో తరగతి, రెండో తరగతి వారికి మూడో తరగతి, ఇలా అన్ని తరగతి వాళ్ళకి ఎదుగుదల ఉంటుంది సార్. ఒక్క మా మధ్య తరగతి వాళ్ళకి మాత్రం ఎదుగుదల ఉండదు సార్. ఒక్కడు రెక్కలు ముక్కలు చేసుకొని సంపాదిస్తుంటే 10 మంది అడ్డగాడిదల్లో కూర్చొని ఈ దౌర్భాగ్య సాంప్రదాయం మారినంత వరకు మా మధ్య తరగతి కుటుంబాలు ఇంతే సార్, ఇంతే.
అమ్మో! మహానటివిరా నువ్వు, అసలు మామూలుగా చెప్పట్లేదు. ఇక్కడ ఒక మంచి బీజిఎం రావాలి మహానటి అని చెప్పేసేసి. సూపర్ చెప్తున్నావు తెలుసా, ఆ కళ్ళెమ్మటి నీళ్లు. నిజంగానే మిమ్మల్ని చూస్తే నాకు చాలా ప్రౌడ్గా అనిపిస్తుంది. ఈ ఏజ్లోనే ఇంత మంచి పర్ఫార్మెన్స్, కళ్ళల్లో నీళ్లు మీరు తెచ్చుకోవడంతో పాటు మాకు తెప్పిస్తున్నారు. నిజంగా మీరు ట్రై చేయండి, డెఫినెట్గా చాలా పెద్ద ఆర్టిస్టులు అవుతారు. ఎస్పెషల్లీ ఎమోషనల్ డైలాగ్ చాలా అద్భుతంగా చెప్పావు. నువ్వు మాత్రం ఎమోషనల్గా మటుకు చాలా మందిని ఏడిపించగలవు, నీకు ఆ టాలెంట్ ఉంది. I wish all the best నాన్న. ముందు ముందు మంచి మంచి ప్రాజెక్ట్స్ చేయాలి, చాలా సక్సెస్ అవ్వాలి అని చెప్పి నేను మా Hit TV తరఫు నుంచి కోరుకుంటున్నాను. All the best, bye bye.
Thank you, bye.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.